అందరికీ నమస్కారం. భగవద్గీతను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ఈ జగత్తు స్థితికి గమనానికి మూలసూత్రం ధర్మం. పుడమిలో పుట్టిన ప్రతి పురుషుడు ఎలాగైనా సాధించాల్సినవి నాలుగు ఉన్నాయి. అవే ధర్మము, అర్థము, కామము, మోక్షం. ప్రతి జీవి కోరుకునేవి కాబట్టి వీటిని పురుషార్థాలు అంటారు. అర్థకామాలు ధర్మాన్ని అతిక్రమించకుండా ఉంటే అతనికి మోక్షం సులభమవుతుంది. అర్థకామాలు ధర్మాన్ని త్రోసిరాజని విజృంభిస్తే మానవుడు దానవుడై ఎన్నో అనర్థాల పాలవుతాడు, మోక్షం లభించదు. సరికదా మోహ మోహోదతిలో మునిగిపోతాడు. మోహక్షయమే మోక్షమని కదా భగవంతుని భవ్యమైన ఉపదేశం. అందుకే ప్రతివాడికి ధార్మిక దృష్టి కావాలి. మన జీవితాలలో ధార్మిక దృష్టి పెరగాలని, ధర్మం కేంద్రస్థానంగా సమాజం చక్కనిగా చక్కగా రూపుదిద్దుకోవాలని ఆర్ష సంస్కృతికి చెందిన ప్రతివారు ఆశిస్తారు. ధర్మమూలం ఇదం జగత్ కానీ ధనమూలం ఇదం జగత్ కాదు అని గట్టిగా విశ్వసిస్తారు. ధర్మం అడుగంటిపోయి అధర్మం అగ్రాసనాధిపత్యం వహించినప్పుడే అవతారాలు ఏర్పడతాయి. అవతార పురుషుల అమృత సందేశ వాహినులు మన గుండెపై అలుముకున్న అధర్మ కాలుష్యాన్ని క్షాళనం చేస్తాయి. అలాంటి ప్రయత్నమే భగవద్గీతలోనూ జరిగింది. ఈ సమాజంలో ధార్మిక దృష్టి ఎలా కలుగుతుందో పరమపురుషుడు భగవద్గీతలో పదే పదే నిరూపించాడు. అందులో కొన్నింటిని మాత్రం ఉదాహరణకు ఇక్కడ పేర్కొందాం. నాకు అది కావాలి, ఇది కావాలి, అంత కావాలి, ఇంత కావాలి అనే కోరికలు లేకుండా భగవద్ అనుగ్రహం వల్ల కానీ సుఖ ప్రారబ్ధం వల్ల కానీ అప్రయత్నంగా లభించిన దానితో సంతృప్తి పడాలి. అందులోనే ఆనందం ఉంది. శీతోష్ణాది ద్వంద్వాల ప్రభావానికి లొంగిపోకూడదు. అందరికీ కలిగే మంచిని చూసి ఆనందపడాలే కానీ అసూయపడకూడదు. చేపట్టిన కార్యం సిద్ధించినా సిద్ధించకపోయినా చెక్కు చెదరకుండా సమబుద్ధితోనే ఉండాలి. ఇలా నిస్సంగంగా ధార్మికంగా జీవించే వారికి కర్మబంధం ఉండనే ఉండదు.
వినండి పార్థసారథి పరమ ఉపదేశం. యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమసిద్ధావసిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే. శ్రద్ధాభక్తులతో నీ ఇష్టదైవం ఎవరైనా సరే వాళ్ళను పూజించు. నీవు ఎవరిని పూజిస్తున్నావు అనేది కాదు ముఖ్యం, ఎంత శ్రద్ధగా ఎంత భక్తితో పూజిస్తున్నావు అనేది ముఖ్యం. సనాతన ధర్మం సహనానికి పెట్టింది పేరు. నీకు ఇష్టమైన దేవుణ్ణి నీవు పూజించు, కానీ ఇతరులు చేస్తున్న పూజ నిష్ఫలమని నిందించకు. నీవు ఏ రూపాన్ని పూజించినా సరే నీకు ఆ రూపంలోనే శ్రద్ధ కలిగేట్లు నేను అనుగ్రహిస్తానని భగవానుని ప్రతిజ్ఞ. అందువల్ల విష్ణువును పూజించేవాళ్ళు శివుణ్ణి, శివుణ్ణి పూజించేవాళ్ళు విష్ణువును, ఈ ఇద్దరు శక్తిని ఈ ఇద్దరు శక్తిని దూషించనక్కర్లేదు. వారి ఇష్టదేవతను పూజించడంలో శ్రద్ధను భక్తిని పెంచుకుంటే చాలు. వర్షం ఎక్కడ పడ్డా అది చేరేది సముద్రంలోకేనని మరచిపోకూడదు. యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య సస్ తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. నీవే తప్ప ఇత పరం వెరుగ అని అనన్య భక్తితో ఆయనను ఆరాధిస్తే మన యోగక్షేమాలను తప్పక ఆయనే ఆలోచిస్తాడు. ఇదివరకే చెప్పే మాట కాదు, ఇది ఊరికే చెప్పే మాట కాదు. భగవంతుడు ఘంటాపథంగా చేసిన ప్రతిజ్ఞ. అలా శరణాగతి చేసిన వారికి ఆయన అభయం ఎప్పుడూ ఉంటుంది. అసలు సిసలు ప్రతిజ్ఞను ఆలకించండి. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. మీ అధికారాలకు భోగభాగ్యాలకు నేను లొంగను, భక్తితో నాకు అంకితమైన మీ హృదయానికి లొంగుతాను అంటారు భగవంతుడు. ఎన్ని పుట్లు పత్రి తెచ్చి పూజించిన, పంచభక్ష పరమాన్నాలను అర్పించిన భక్తి లేకపోతే అదంతా వ్యర్థమే. ఏ ఆకునో ఏ పువ్వునో ఏ పండునో చివరకు కాసిన నీళ్ళైనా సరే భక్తితో సమర్పిస్తే భక్తితో సమర్పిస్తే చాలు, భగవంతుడు తప్పక పరిగ్రహిస్తాడు. కాబట్టి పూజలో బాహ్య ఆడంబరాలు కాదు కావాల్సింది, అంతఃశుద్ధి కావాలి. భగవంతుడు ఎలా చెప్తున్నాడో వినండి. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనా. ఇలా ధార్మిక జీవితాన్ని గడిపేవాళ్ళు సాగించాల్సిన సాధనను సహజ సుందరంగా సమన్వయపూర్వకంగా అందిస్తున్నది భగవద్గీత. ధన్యవాదాలు.